నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శతమానం సిల్క్స్లో ఉన్నానండి ఒక దేవతతో.
<chuckles>
కానీ ఆ రీల్ భలే క్లిక్ అయింది కదా, క్లిక్ అయింది.
అవునవును.
వచ్చి కూడా అసలు స్టోర్ ఖాళీ లేదు. మనకు షూటింగ్ కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూర్చుంటే ఇప్పుడు ఖాళీ అయిందండి.
అవును.
చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది దసరాకి.
అవును.
ఎప్పుడైనా ఇచ్చే ఆఫర్లో జెన్యూన్ ఉంటే ఖచ్చితంగా క్లిక్ అవుతుంది.
అవును.
మనం ఏం పెద్ద శ్రమ పడక్కర్లా.
హ్మ్.
ఎందుకంటే ఈ రోజున కొనే వినియోగదారు అంటే కస్టమర్లు ప్రతిదీ తెలుసుకున్నారు. ఏ చీర ఎంత ఉంటుంది, ఎలా ఉంటుంది, వీళ్ళు ఇచ్చింది కరెక్టా కాదా అనేది తెలుసుకున్నారు.
అవును.
మనం ఎక్కువ ప్రయాస పడక్కర్లేదు.
హ్మ్.
భాగ్యశ్రీ అయితే చాలా ఫన్నీగా చేస్తూ ఉంటుందండి. అంతకుముందేమో మనం కట్టప్ప <laughs> సరదాగా, అంటే ఆఫర్ ఉంది వాళ్ళు సరదాగా ఫన్నీగా చేస్తారు.
కట్టప్ప. <chuckles> ఆ!
సో మీరు చక్కగా యూస్ చేసుకోండి అన్నట్టుగా అమ్మాయి అంతర్లీనంగా చిన్న హింట్ ఇస్తుంది అనమాట మాకు, అంతే కదా.
అవును. హ్మ్. అంతే.
సో ఒక దేవతతోటి మేము వీడియో ఇవాళ.
అవును.
<laughs> ఏమిటా దేవత ఆఫరు మరి మా వాళ్ళకి ఇవ్వవా?
<laughs> మేము పెట్టిన ఆఫర్‌కి అసలు మేము పెట్టిన ఆఫర్‌కి ఆడోళ్ళేంటి మగోళ్ళు కూడా పిచ్చెక్కిపోతున్నారు.
బాబా బాబా నిజమే.
<laughs>
ఎందుకంటే పెళ్ళం చావు దుబ్బెత్తాడు, ఈ చీర కావాలా ఆ చీర కావాలి. అలాంటప్పుడు పాపం అబ్బాయికి అంటే మినిమం బడ్జెట్లో ఉన్న వాళ్ళకి చక్కగా ఒక పండక్కి మంచి చీర కొనేసినట్టేనండి.
అవును. హ్మ్. సో, ఇంకా శారీస్‌లోకి వెళ్ళిపోదామా?
మరి ఆఫర్ మాకు ఇవ్వవా?
ఎందుకు ఇవ్వను మేడం?
ఇస్తావా?
మీకు ఇస్తాను, మీ సబ్స్క్రైబర్స్‌కి ఇస్తాను.
అది ఆ మాట చెప్పి నువ్వు వీడియోలోకి వెళ్ళిపో.
మీ సబ్స్క్రైబర్స్ అంటే మా మా customers. <chuckles>
End of the day శతమానానికి కస్టమర్లు.
కస్టమర్స్. సో
అసలు ఏంటి ముందు ఆఫర్ చెప్పేసి చీరకి వెళ్ళిపో.
ఆఫర్ చెప్పేసాను. నా చీర చూపిస్తా చెప్దాం అనుకుంటున్నాను.
అలా అంటావా?
So చెప్పేస్తాను.
okay.
ఈ దసరా బతుకమ్మ రెండు కూడా మన తెలంగాణలో పెద్ద పండుగలు.
అవును,
అలానే ఏపీలో వచ్చేసరికి దసరా అసలు ఈసారి పదకొండు రోజులు వచ్చింది.
చక్కగా
దసరా సూపర్గా చేసుకుంటాం.
చేసుకుంటున్నారు అందరూ కూడా.
సో ఈ పెద్ద పండుగలకి స్పెషల్గా శతమానం సిల్క్స్ నుంచి ఏంటంటే నైన్ రూపీస్కే శారీ ఇస్తున్నాం. నైంటీ నైన్ రూపీస్కే శారీ, నైన్ నైంటీ నైన్ రూపీస్కి పట్టు శారీస్ ఇస్తాం.
తొమ్మిది రూపాయలు. అందుకే నేను దేవత అన్నారు భాగ్యశ్రీ కదండి.
అవును. <laughs> సో
అంటే ఏంటి ఆ సారీస్ మనం చూడొచ్చా ఎలా?
ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే మీకు అలా సర్ప్రైజింగ్ ఆఫర్లో ఉన్న శారీస్ చూపించబోతున్నాను.
గుడ్.
కంప్లీట్గా వీడియోని ఎవరో స్కిప్ చేయకండి. సో కలెక్షన్లోకి వెళ్ళిపోదాం మేడం. నాకు ఫస్ట్ కలెక్షన్ చూపించి అనిపిస్తుంది. ఇది వచ్చేసరికి టిష్యూ కోట.
టిష్యూ కోట చక్కగా సాఫ్ట్గా మెత్తగా ఫ్యాబ్రిక్. ఇది ఒక మొన్న ఎవరో ఒక సెలబ్రిటీ కూడా కట్టారమ్మా. మరే ఈ చీర కట్టి ఇంత అందంగా చేయించా అన్నట్టు అనిపించింది నాకు నిజంగా. సిల్క్ కోట అనేటప్పటికి ఏం కడతానని అనుకుంటా, ఎవరో నుండి సడన్గా గుర్తురాదు.
అవునవును
వీడియో అయ్యేలోగా మాత్రం చెప్తాను.
మేడం, ఇది అసలు ఎలాగా ఫ్రిల్స్ పెడితే అలా నీట్ కూర్చుని ఉంటుంది మేడం.
ఉంటుంది. అవును,
నేను కూడా పర్సనల్ కట్టుకున్నాను కదా, చాలా బాగుంటుంది శారీ. సో ఇది వచ్చేసరికి మనకి ప్రింట్ వచ్చింది, చుట్టూ అవుట్ లైన్ మనకి చైన్ స్టిచ్లా వర్క్ వచ్చింది, బోత్ సైడ్స్ బార్డర్స్, పళ్ళు.
అక్కడక్కడ మిర్రర్ వర్క్ కూడా ఉంది కదా భాగ్యశ్రీ.
అవునవును
ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోలేమో దీనికి కదా, మనం ఇదే బ్లౌజ్కి వెళ్తే బాగుంటుందండి.
అవును.
ఈ టిష్యూ బ్లౌజ్కి వెళ్ళాలి. మెత్తగా ఉంది క్లాత్ కూడా చాలా బాగుంది.
ఈ శారీ రెగ్యులర్గా అమ్మే ప్రైస్ వచ్చేసరికి మనకి సిక్స్టీన్ నైంటీ నైన్ రూపీస్.
అవును.
ఇప్పుడు మీరు ఈ శారీ పర్చేస్ చేస్తే జస్ట్ నైన్ రూపీస్ పే చేస్తే ఈ ప్రైస్లోనే ఇంకొక చీర తీసుకెళ్ళచ్చు.
అంటే ఇదే తీసుకోవాలా ఇంకేదైనా తీసుకోవచ్చా ఇదే ధరలో?
మనం దసరా ఆఫర్స్కి సెపరేట్గా కౌంటర్స్ పెట్టాము, దాంట్లో నుంచి ఏ శారీ అయినా తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు పదహారు వందల తొంభై రూపాయలకి మాకు చక్కగా రెండు శారీస్ వచ్చినట్టు.
రెండు శారీస్ వచ్చేస్తాయి.
మరి క్వాలిటీ కూడా చాలా బాగుందిగా
చాలా బాగుంది అసలు. ఇది మామూలుగానే రెండు వేలు తక్కువ ఉండదండి ఈ చీర మనకు అసలు ఇప్పుడు.
ఉండదండి. రెండు వేలు ఏంటండి, నేనైతే ఫస్ట్లో కొన్నాను రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల దాకా అమ్మారు.
అవునవును, ఇది ఇప్పుడు మనకి సిక్స్టీన్ నైంటీ నైన్కి టూ శారీస్ వచ్చేస్తున్నట్టు.
అది ఈ ఆఫర్ అర్థమైంది కదండి. తొమ్మిది రూపాయలకే చీర ఎలా అనేది అర్థమైంది కదా. చీరకు చీర ఫ్రీ అని కాకుండా ఒక్క తొమ్మిది రూపాయలు మీరు ఇస్తే ఇంకొక చీర ఇదే పట్టుకెళ్ళిపోవచ్చు, లేదంటే అదే రేట్లో ఇంకొకటి కౌంటర్లో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు.
అవును,
కానీ నన్ను అడిగితే ఇవి రెండు తీసేసుకోవచ్చు హాయిగా.
మనకి సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్న గుంటూరులో పట్టాభిపురంలో మన నైన్త్ బ్రాంచ్ గ్రాండ్గా ఓపెన్ కాబోతుంది.
ఓ కంగ్రాట్స్. దసరా తొమ్మిది రోజులు, నవరాత్రులు, అలాగే శతమానం వారి తొమ్మిదవ బ్రాంచ్,
అలానే తొమ్మిది రూపాయల చీరలు
తొంభై తొమ్మిది, అలాగే తొమ్మిది తొమ్మిది తొమ్మిది, మొత్తం తొమ్మిదిలే.
తొమ్మిది.
సో గుంటూరులో కొత్త స్టోర్ లాంచ్ అవుతుంది.
అవును, గుంటూరులో కూడా ఉంటాయి.
ఈ ఆఫర్స్ అన్ని గుంటూరులో కూడా ఉంటాయి.
ఈ వీడియోలో చూపించే కలెక్షన్ అంతా కూడా గుంటూరులో అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇంకా దీనికి మించిన కలెక్షన్ పెట్టామండి. గుంటూరు లేడీస్ అంటే మా అందరికీ చాలా ఇష్టం. మేము ఎగ్జిబిషన్ సేల్ పెడితే సూపర్ సక్సెస్ చేశారండి. సో మా మేమైతే ఆ ధైర్యంతోనే ఇప్పుడు బ్రాంచ్ అయితే పెడుతున్నాం.
ఇప్పటికి గుంటూరు ఒకటే మధ్యలో ఉండిపోయింది అనుకున్నాం. మనకి వైజాగ్ నుంచి మొదలు పెడితే వైజాగ్, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, చీరాల, నెల్లూరు. సో ఎవ్వరూ నిరుత్సాహపడక్కర్లా, ఆ చుట్టుపక్కల విలేజెస్లో వాళ్ళు మీరు ఆ షాప్కి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు.
అసలు గుంటూరు బ్రాంచ్ కూడా ఇలా వేస్తా చెప్తాను. ఎన్ని న్యూ కలెక్షన్స్ పెట్టామంటే స్టాక్స్ అసలు కళ్ళు చెదిరిపోతున్నాయి.
ఓ ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఉంది, మరి నేను రావచ్చు కదా.
అవును, ట్వంటీ సెవెంత్న రాకపోతే ఎలా? మీరు రావాలి. అలానే గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా రావాలండి. పెళ్ళిళ్ళు శుభకార్యాలు ఉన్న వాళ్ళకి మేము గుంటూరు బ్రాంచ్కి పెట్టే ఆఫర్స్ వింటే కనుక మీరు షాక్ అవుతారు. Madam two thousand five hundred రూపీస్కి కుప్పడం శారీ ఎవరిస్తారు?
చాలా మంచి ఆఫరు. ప్లస్ ఏంటంటే మనకి మామూలుగా కుప్పడం ఐదు వేలు ఆరు వేలు అలా ఉంటాయి.
అవును,
మీరు మిస్టేక్ సెల్లో మనం ఆ రేటుకి కూడా కొనలేం. ఇప్పుడు గుంటూరులో స్పెషల్గా కుప్పడం శారీస్ పెడుతున్నారు.
అలానే థౌజండ్ రూపీస్కే మంగళగిరి శారీ కూడా ఇస్తాం.
బాగుంది కదా హాయిగా చక్కగా.
అవును, ఇంకొక స్పెషల్ ఆఫర్ ఉంది, అది ఆ రోజు స్టోర్కి వచ్చిన వాళ్ళకే తెలుస్తుంది.
అబ్బో, అయితే మీరు మిస్ అవ్వకండి. ఇరవై ఏడవ తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి శతమానం సిల్క్స్ వారు గుంటూరులో గ్రాండ్గా కొత్త స్టోర్ని లాంచ్ చేస్తున్నారండి.
పట్టాభిపురం రోడ్లో ఎస్బీఐ బ్యాంక్ పక్కనే మన బ్రాంచ్ విశాలంగా దొరికిందండి. అండ్ ఇంకో ఇంకా ఇంకొకటి ఏంటంటే చాలామంది ఇప్పుడు అందరూ కార్సే కదా యూజ్ చేసేది, ఇప్పుడు వెహికల్స్ పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని అక్కడ అసలు అలాంటి ఇబ్బంది ఏం లేకుండా తీసుకున్నాం.
అవునవును. ఓ చక్కగా కార్ పార్కింగ్ కూడా బ్రహ్మాండంగా ఉంది.
అవునవును,
సో గుంటూరు అంటే నాకు చాలా ఇష్టం అండి, ఎందుకంటే నేను గుంటూరు వస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉంటారు. నాకు ఆ మల్పూరియా ఏంటది మాల్పూరి, అది చాలా ఇష్టం అండి, ఎంత ఇష్టమో నాకు అది.
మాల్పూరి చాలా బాగుంటుంది. అసలు అక్కడ దొరికిన టేస్ట్
పావు కిలో డబ్బా పెట్టుకుని మీరు నంబరు విజయవాడ వచ్చేలాగా మొత్తం తినేస్తారు. లావు అయితే తర్వాత చూసుకుందాంలే అనుకుంటా. ఈ విచిత్రం, ఇక్కడ మనకు హైదరాబాద్లో కూడా బోర్డు పెడతారు గుంటూరు మాల్పూరి అంటారు, కానీ ఆ గుంటూరులో వచ్చిన రుచి ఇంకెక్కడ రాదు.
లాగా ఆ టేస్ట్.
సో ఇంకొకటి కూడా అన్నావు కదా నాకు వంకాయ బజ్జీ, అది కూడా తిందామా?
అవును, ఆ రోజు ఆ తిందాం మన సబ్స్క్రైబర్స్తో పాటు అందరం తిందాం.
మనం ఇద్దరం కూడా తిందాం, ఓకేనా? సో ఆ టిష్యూ శారీస్ తీసుకుంటే పదహారు వందల తొంభై రూపాయలండి. ఇంకొక తొమ్మిది రూపాయలు ఇస్తే ఇంకొక చీర మీకు ఫ్రీగా ఇచ్చేస్తారు.
ఫ్రీగా ఇస్తారు.
చక్కగా మంచి ఆఫరు, మీరు ఎంజాయ్ చేసుకోండి. ముఖ్యంగా పెళ్ళిళ్ళు వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది కదా, గిఫ్టింగ్ పర్పస్గా శారీ కూడా చాలా బాగుంది.
అవును.
నెక్స్ట్ వచ్చి శారీ,
నెక్స్ట్ వచ్చేసరికి ఇది pure handloom tussar. Okay, next sari tussar madam.
Next sari Tussar.
అసలు ఈ టస్సర్ శారీస్ తీసుకెళ్ళి వాష్ చేసినా కూడా ఏం కావట్లేదండి. మళ్ళీ ఇంకొక అర డజన్ చీరలు కావాలని
ఎందుకంటే ఇవి డైలీ యూస్కి చాలా బాగుంటాయి.
వర్కింగ్ ఉమెన్స్ చాలామంది వచ్చారండి. వాళ్ళకి అసలు నిజంగా ఈ శారీస్ చాలా బాగుంటున్నాయి. అండ్ మీరు కూడా చిన్న చిన్న అకేషన్లు కట్టుకోవడానికి కూడా సూపర్గా ఉంటాయి.
అలా గిఫ్టింగ్ పర్పస్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు.
ఎంతవరకు పడతాయమ్మా?
ఇది మనకి జస్ట్ థౌజండ్ రూపీస్. అలానే నైన్ రూపీస్ పే చేస్తే ఇంకో చీర తీసుకెళ్ళచ్చు.
ఇది వెయ్యి రూపాయలకి ఇస్తావా?
వెయ్యి రూపాయలు రెండు చీరలు ఇస్తున్నాం.
వారిని బాగుందండి, ఇదేదో ఐదు వందలకి ఎంత మంచి చీర, నిజంగా చాలా బాగుంది. అంటే ఇప్పుడు మరి ఈ వీడియో ముందు రిలీజ్ చేసేస్తున్నాం, మరి హైదరాబాద్లో వాళ్ళకి ఉందా లేదా గుంటూరు వచ్చిన వాళ్ళకే ఉంటుందో ఒకసారి వివరంగా చెప్పేసాను.
ఆహా మేడం, ఇవన్నీ కూడా ఆల్ బ్రాంచెస్లో అవైలబుల్గా ఉన్నాయండి.
అది ఆ మాట చెప్పు.
నేను ఏదైతే two thousand five hundred Kuppadam sari గుంటూరు వెయ్యి రూపాయలకు మంగళగిరి శారీ, అది గుంటూరు వాళ్ళకి స్పెషల్ ఆఫర్.
అదొక్కటే మనకి గుంటూరు స్టోర్లో స్పెషల్ ఆఫర్ అండి.
Nine rupees, ninety nine rupees, nine ninety nine rupees all eight బ్రాంచెస్లో. నెల్లూరు కావచ్చు, చీరాల కావచ్చు, విజయవాడ, రాజమండ్రి, కొత్తపేట, కూకట్పల్లి, చందానగర్.
అలాగే కుప్పడం మిస్ అయిన వాళ్ళకి కూడా నేను అవసరమైతే మళ్ళీ ఒకసారి భాగ్యశ్రీతో కాఫీ తాగి మాట్లాడి మిగిలిన స్టోర్లో కూడా ఇప్పిస్తాను.
ఓకే,
కొంచెం టైం ఇవ్వండి అంతే.
<laughs>
ఇవి మాత్రం బెస్ట్ ఆఫర్ అండి. మనకు ఐదు వందలకే వస్తుంది.
బెస్ట్ ఆఫర్.
మామూలుగా అయితే వీళ్ళు వెయ్యికి ఇచ్చారు, కానీ ఇది పదహారు వందలు పదిహేడు వందలు అమ్ముతున్నారు.
అవునవును.
ఎందుకంటే ఇవి ఫ్యాన్సీ డ్రెస్సులు చాలా బాగా యూజ్ అవుతుంది డైలీ వేర్గా. అమ్మాయి రేటు తక్కువ వచ్చిందంటే నా ఆనందాన్ని ఆపలేరు, అమ్మాయిని మాట్లాడినివ్వను. సో ఇప్పుడు మనకి ఇది వెయ్యి రూపాయలకి రావడం కాకుండా మళ్ళీ మేము తొమ్మిది రూపాయలు ఇస్తే ఇంకో చీర ఫ్రీ ఇచ్చేస్తారు.
ఇంకో శారీ కూడా ఇచ్చేస్తాం.
హాయిగా రెండు చీరలు ఇలా గిఫ్టింగ్ పర్పస్ తీసేసుకోవచ్చు అండి. ఎంత బాగున్నాయో చీరలు.
కానీ టూ శారీస్ ఖచ్చితంగా తీసుకోవాలండి. సింగిల్ శారీ బిల్ వేయించుకుంటానంటే అవ్వదు.
ఆహా, ఒకటి ఎలా ఇస్తారమ్మా, కరెక్ట్ కాదు.
అదే చాలా మంది అలా అడుగుతూ ఉంటారు.
ఆ ఆఫర్ వేరండి, అది వేరు. మళ్ళీ సగం సగం డబ్బు చెల్లించటాలు అది వేరు.
అది వేరు.
ఇది అలా కాదు, ఒక వెయ్యి నిజంగా వెయ్యి రూపాయలకి ఇది తక్కువ ఇవ్వడము బాగా మంచి బెస్ట్ ప్రైస్ వచ్చింది. ఇంకొకటి ఏంటంటే మీరు తొమ్మిది రూపాయలే ఇస్తే ఇంకొక చీర ఫ్రీ, హాయిగా తొమ్మిది రూపాయలు ఫ్రీ అంటే బ్రహ్మాండం కదా.
అవును,
ఇంకా ఇవి పదహారు వందలు అమ్మలు, నేను షూట్ చేస్తూ ఉంటాను కదా, పదహారు వందలు. ఫస్ట్లో అయితే ఇవి రెండు వేలు కూడా నడిచాయి, బాగా నడిచాయి.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
తర్వాత ఏంటంటే కొంచెం ప్రొడక్షన్ ఎక్కువ వచ్చే కొద్దీ తగ్గుతుంది. ఇప్పుడు మనకు శతమానం వారు వెయ్యి రూపాయల్లోనే ఇస్తున్నారంటే బెస్ట్ ఆఫరే.
అవును.
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసరికి బిన్నీ సిల్క్ పైన, సెమీ బిన్నీ సిల్క్ పైన బగ్రూ ప్రింట్స్.
క్లాత్ బాగుంది, బగ్రూ ప్రింట్స్ అసలు చాలా బాగుంది. ఇది బిన్ని అంటున్నావు కానీ నాకైతే ఆ బగ్రూ శారీలానే ఉంది కదా, చాలా బాగుంది, మంచిగా ఉంది.
అవును
ఎంతవరకు ఉంటుందమ్మా ఇది?
ఇండిగో బ్లూ షేడ్ మీద చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం కింద వేసింది కొంచెం పార్టీ వేర్గా బాగుంటుంది.
ఇది బ్లౌజ్.
ఈ రెండు కలెక్షన్స్ కూడా వర్కింగ్ ఉమెన్స్కి చాలా అంటే చాలా బాగుంటాయి.
ఆ సిల్క్ కోటా కూడా బాగుంటుందండి, వర్క్ చేసేవారు కూడా మెత్తగా అయిపోతుంది. జస్ట్ ఐరన్ చేసేస్తే ఎంత బాగా అయిపోతుందో చీర.
ఇది మనకి ఫస్ట్ శారీ ప్రైస్ వచ్చేసరికి two thousand one ninety nine. Second sari just nine rupees pay చేస్తే తీసుకెళ్ళిపోవచ్చు.
అంతే. ఓకే, అంటే ఒకటి ఇక్కడ అర్థం అవ్వాల్సింది ఏంటంటే ఏది పెంచి ఆ రేటుకి ఇవ్వడాలు అలాంటివి లేవు, ఉన్న ఉన్న దాని మీద రేటే జస్ట్
ఆహా లేదు, నాకు నేను అంటే ఆల్మోస్ట్ మా జర్నీ ఫోర్ ఇయర్స్ నుంచి అండి. ఫస్ట్ నుంచి ఏమనుకుంటామంటే ఏదన్నా ఇస్తే జెన్యున్గా ఇద్దాం, లేదంటే వద్దు, అంతే.
అంతే అంతే. నాకు మొదటి నుంచి కదా ఫస్ట్ షాప్ షూట్ షూట్ అంటే వీళ్ళతోటే జర్నీ. సో నాకు ఆ చీరల రేట్లు తెలుసు, సో దాని గురించి అని నేను చెప్తున్నా.
అవును అవును.
సో మనకి వర్త్ అండి, ఒక చీర ఒక చీర ఫ్రీగా వస్తుందో ఆ లెక్కన మీకు చాలా మంచి ధరకి చీర వచ్చేసినట్టే.
And next sari chiffon georgette.
Chiffon georgette work, మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజ్ కదా, బాగుంది శారీ.
అవును
వా, షిఫాన్ జార్జెట్ క్లాత్ కూడా చాలా చాలా బాగుంది.
అవును, అది తీసాము, బ్లౌజ్ వచ్చింది.
ప్లస్ మళ్ళీ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది చక్కగా ఇలా వచ్చిందండి.
ఇంక ఈ షిఫాన్ జార్జెట్స్ మేము రీస్టాక్ చేస్తూనే ఉంటాం, అయిపోతూనే ఉంటాయి.
సూపర్,
ఇవి అసలు కొంటూనే ఉంటారు, ఎందుకంటే బాడీ హగ్గింగ్ మెటీరియల్ అండ్ forty.
వచ్చిన వాళ్ళు కొంటూనే ఉంటారు. అవును, అంటే Chiffon crepe లాంటివి వాడేవాళ్ళు అదే కడతారు కదా.
అవునవును.
ఎంతవరకు ఉండొచ్చు, మాకు ఎంతకు వస్తుంది ఏంటి?
ఇది మనకి first sari price two thousand one hundred, second sari nine rupees pay చేస్తే సరిపోద్ది,
ఓయమ్మ, ఇది కూడా నైన్ తొమ్మిది రూపాయలు ఇచ్చేస్తే ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాం.
<laughs> బాగుందండి నిజంగా. మామూలుగానే ఇవి త్రీ దాకా కూడా నడుస్తున్నాయి. అలా చూసుకున్నా మనకు మనకి మంచి ప్రైస్లో వచ్చింది. అండ్ మళ్ళీ తొమ్మిది రూపాయలు ఇస్తే ఇంకొక చీర ఫ్రీగా తీసుకోవచ్చు.
అవును,
మీకు వద్దు అనుకుంటే తొమ్మిది రూపాయలు ఇవ్వకుండా ఇది రేటుకి పట్టుకుని వెళ్ళిపోండి. <laughs>
పెళ్ళిళ్ళు అండ్ నెక్స్ట్ ఫంక్షన్స్ అంటే ధోతి ఫంక్షన్ కానీ ఓనీల్ ఫంక్షన్ కానీ గృహప్రవేశం లాంటి ఫంక్షన్స్ ఉన్న వాళ్ళకి ఈ ఆఫర్ నిజంగా బెస్ట్ ఆఫర్ అండి.
అవును, మంచి శారీస్ ఉన్నాయి.
అవును, మీరు పెట్
అది ఆఫర్ పేరిట ఏదేదో చీరలు లేవండి, మంచి చీరలు ఉన్నాయి.
అవును
శతమానం వాళ్ళు ఎప్పుడు ఇచ్చినా బాగిస్తారు, మంచిగా ఉంటాయి.
అవును. అండ్ ఇది నైన్ రూపీస్ మేడం. దీని తర్వాత sixty percent fifty percent offers ఉన్నాయి.
అవును,
దాని తర్వాత నైంటీ నైన్ రూపీస్ శారీ చూద్దాం.
తప్పకుండా. ఇప్పటి వరకు ఏంటంటే కొన్ని మాత్రమే చూపించాము. ఇలాంటి ఎన్నో చీరలు స్టోర్లో ఉన్నాయి. మీరు పర్చేస్ చేసుకోండి, తొమ్మిది రూపాయలు చెల్లించండి. ఆఫర్ ఏ చీరలు ఉన్నాయో చూపిస్తారు. రెండో చీర తొమ్మిది రూపాయలు ఇచ్చి ఫ్రీగా పట్టుకెళ్ళిపోండి. బాగుంది. నేను నాకు ముందు అర్థం అవ్వలే, ఈ అమ్మాయి రీల్ చేస్తే ఏంటి తొమ్మిది రూపాయలకి ఎలా ఇస్తారు, అది ఎలాగ ఇది ఎలాగని కాసేపు అనుకున్నాను. కానీ చీరలు చూసిన తర్వాత మాత్రం జెన్యూన్ ఆఫర్ అంతే. ఒక చీరకు ఒక చీర ఫ్రీ ఇచ్చినట్టు అంతే.
వర్త్ వర్మ వర్త్ అంటారు చూడండి, వర్త్ వర్మ వర్త్ అంటారు కదా, అలా వర్త్ ఇవి.
అదే కదా, వర్తే. బాగుంది. నెక్స్ట్కి వెళ్దాం. ఓ బాగుంది. ఏం ఫ్యాబ్రిక్ అంటావు ఇది? మంచి లైట్ వెయిట్లో ఉంది.
ఇది సెమీ లైక్రా టిష్యూ మేడం. ఇప్పుడు లైక్రా టిష్యూ బాగా ఫేమస్ అవుతుంది.
ఓహోహో,
దాంట్లో ఇది మనకి సెమీ వెరైటీ.
Semi variety.
బాగుంది. సెమీ వెరైటీ లైక్రా టిష్యూ వస్తుంది, digital print,
Digital print and falling అండి. టిష్యూ ఉందని ఏదో నిలబడినట్టు అలా లేదు, చాలా స్మూత్గా ఉంది.
మెత్తగా ఉంది క్లాత్.
అండ్ బార్డర్స్ కూడా బెనారసి బార్డర్స్ వచ్చాయి, పళ్ళుకి ప్రింట్ వచ్చింది.
పళ్ళు బ్లౌజ్ మనకు ప్లెయిన్ వస్తుందేమో కదా, ప్లెయిన్ బ్లౌజ్ బాగుంది.
అండ్ బ్లౌజ్ అవును ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది.
కొంచెం మనకి ఏదో పట్టు చీరలు వస్తున్నాయి చూసా, టిష్యూ పట్టు చీరలు ఆ స్టైల్లో ఉంది.
ఇది వచ్చేసరికి మనకి fifteen hundred sixty percent offer అండి.
ఆహా, దీని మీద సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది.
సిక్స్ హండ్రెడ్కి
ఇప్పుడు దసరా స్పెషల్గా అన్ని స్టోర్లలో కూడా ఈ ఆఫర్స్ నడుస్తున్నాయి. మీరు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్కి కూడా వెళ్ళొచ్చు.
జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తుంది సార్.
సిక్స్ హండ్రెడ్ బాగుంది, చక్కగా గిఫ్టింగ్ పర్పస్గా మీరు ప్లాన్ చేసుకోవచ్చు, కట్టుకోవచ్చు కూడానండి. క్లాత్ బాగుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి buy one get one saris.
Okay, offers, Dasara offers, అందరికీ చీరలు అందేలాగా.
అవునవును, ఇది మనకి సెమీ చందేరిలో వస్తుంది.
ఆ పేపర్ తీయమ్మా.
ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి.
సెమీ చంది
మీరు ఈజీ అంటే ఈజీగా వాష్ చేసుకోవచ్చు, ఈజీ మెయింటెనెన్స్, ఐరన్ పని అసలు అవసరమే లేదు వీటికి.
క్లాత్ బాగుంది, డైలీ యూస్కి.
చాలామందికి ఏంటంటే అకేషన్స్ ఎక్కువ ఉంటా ఉంటాయి, అలాంటి వాళ్ళు అమ్మ అస్తమాట్లు ఈ ఐరన్ ఈ ఉతుక్కోవడం డ్రై వాష్ అనుకుంటా ఉంటారు. సో ఇది
ఇది డైలీ వేర్గా బాగుంటుంది, గిఫ్ట్గా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఎంత పడుతుంది, ఎంతకు వస్తుంది మాకు?
స్మాల్ స్మాల్ అకేషన్స్ చాలా బాగుంది. ఇది వచ్చేసి లెవెన్ సెవెంటీ నైన్కి one plus one offer, అంటే లెవెన్ సెవెంటీ నైన్కి టూ శారీస్ వచ్చేస్తాయి.
One plus one offer, టూ శారీస్ వస్తాయి. బాగున్నాయండి, చాలా ఆఫర్స్ ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేస్తే మీరు హాయిగా చూసుకుని తీసుకోవచ్చు, మీకు నచ్చిన వెరైటీకి మీరు వెళ్ళొచ్చు.
అవును,
లేదు ఆన్లైన్ అనుకునేవారు మీరు ఆ పిక్స్ పెట్టండి, దాంట్లో ఫోటోలో వాళ్ళు చూపిస్తారు, మీకు ఆన్లైన్ బుక్ చేస్తారు.
ఇది కూడా ఫ్యాన్సీ కలెక్షన్ బడ్జెట్ ప్రైస్లో.
ఇది కూడా బాగుంది శారీ.
మనకి ఇది ఏంటంటే క్రేప్ చందేరి స్టైల్లో వస్తుంది, డైలీ వాడేసుకోవచ్చు.
ఇది కూడా మనం డైలీ వాడేసుకోవచ్చు కదా క్లాత్.
అమ్మ బ్లౌజ్ ఎవరా?
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చినట్టు
కాంట్రాస్ట్ వచ్చింది, ఇలా లైన్స్ వచ్చి హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చింది.
బాగుంది, బాగుంది. డైలీ యూస్కి మంచి బడ్జెట్లో వస్తుందండి, బాగుంది శారీ.
ఇది మనకి eleven hundred twenty five percent ఆఫర్లో వస్తుంది.
అచ్చా, eleven hundred twenty five percent ఆఫ్లో ఉంది.
చాలామంది అడుగుతూ ఉంటారు కదండి,
ఎనిమిది వందల అంత దూరం ఇరవై నాలుగు రూపాయలు, అంత దూరం కళ్ళు కనిపించింది.
ఎయిట్ ట్వంటీ ఫైవ్.
ఎయిట్ ట్వంటీ ఫైవ్ అంటే దేవత వరాలు ఇస్తున్నప్పుడు నువ్వు మధ్యలో డిస్టర్బ్ చేయకూడదు.
చాలామంది ఏంటంటే మనం కొంచెం కాస్ట్లీ శారీస్ వీడియో పెట్టినప్పుడల్లా బడ్జెట్ ప్రైస్లో శారీస్ చూపించవచ్చు కదా అన్నారు.
అవునవును
సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో అయితే పండగ అని చెప్పుకోవచ్చండి.
అవును,
నేను మెయిన్గా అసలు ఈ వీడియోలో కంప్లీట్గా బడ్జెట్ ప్రైస్ అండ్
అన్నీ కూడా అలా బడ్జెట్లు హాయిగా వెయ్యి రూపాయలు పదిహేను వందల్లో మనం పనికొచ్చే చీరలు చక్కగా.
అవును.
నెక్స్ట్,
అండ్ నెక్స్ట్ శారీస్ ఇది కూడా చూద్దాం. దీనికన్నా ముందు ఇంకా ఇవి అయిపోనివ్వండి, ఇది కొంచెం ప్రైస్ పెరిగింది.
అవును కట్ చేస్తాను.
లుక్ శారీలాగా అనిపిస్తుంది.
ప్రైస్ వచ్చేసరికి బడ్జెట్ ప్రైస్లో ఉంది.
బాగుంది. నువ్వు అలా అంటున్నావు కానీ నాకైతే మైసూర్ సిల్క్ శారీ గుర్తుకొస్తాను.
అవును,
ప్యూర్లో మనం పదహారు వేలు పదిహేను వేలలో చేసాం చూసా, ప్రింట్ వచ్చి అలా ఉందండి. చక్కగా మీరు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు డైలీ కట్టుకోవడానికి బాగుంటాయి. ప్లస్ బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది ప్రింటెడ్ తోటి.
బాగుంటాయి.
ఎంతవరకు ఉండొచ్చు? దీని మీద ఆఫర్ ఏముంది?
ఇది వచ్చేసరికి మనకి thirteen sixty nine rupees madam. దీని మీద ట్వంటీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది.
ట్వంటీ పర్సెంట్ దాకా మనకి ఆఫ్ ఉంది.
థౌజండ్ నైంటీ సిక్స్ రూపీస్కి వస్తుంది
బాగా వస్తుందండి. అంటే డైలీ యూస్కి హాయిగా తక్కువలో ఒక ఐదు వందల నుంచి స్టార్ట్ చేస్తే మీరు పదిహేను వందలు మంచి మంచివి తీసుకోవచ్చు.
జస్ట్. దీంట్లో ఫోర్ కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయండి.
అన్ని బ్రాంచెస్లో ఉన్న ఈ ఆఫర్స్ మీరు
ఆల్ బ్రాంచెస్లో.
అంటే సెకండ్ శారీ తొమ్మిది రూపాయలు ఇస్తే వచ్చేది తొంభై తొమ్మిది, అలాగే త్రిబుల్ నైన్ అలా అమ్మాయి అన్ని చీరలు చూపిస్తుంది.
అవేంటమ్మా?
మీరు చక్కగా ప్లాన్ ప్రకారం మీరు తీసుకోవచ్చు.
నేను ఈ శారీ కట్టుకోగానే స్టోర్కి వచ్చి స్టోర్లో ఉన్న కస్టమర్స్ అందరూ ఆల్మోస్ట్ ఇప్పుడే టూ సెట్స్ అయిపోయింది.
ఓ బాగుంది కదా, చాలా బాగుంది.
<laughs>
చందేరి అనుకుంటా క్లాత్.
ఇది వచ్చేసరికి దాకా చెందేది.
అచ్చా, ఢాకా చందేరి మనకి ఫ్లోరల్ వచ్చింది చక్కగా.
అవునవును,
ఓ ఇది కూడా బాగుంది. ఢాకా చందేరి మనము ఇప్పుడు ఆ అమ్మాయి వయసు అమ్మాయి అందరం కట్టుకోవచ్చు అండి.
బాటమ్
ఇప్పుడు తను వేసుకుంది కదా, ఇది ఇది నేను వేసుకుంటా, ఇద్దరు చూసుకోండి. ఏ వయసు వాళ్ళు ఆ వయసు వాళ్ళు
ఇది అసలు ఎవరైనా ఎవరికైనా సూపర్ ఉంటుంది.
ఎవరికైనా సూట్ అవుతుంది. ఇప్పుడు ఆ అమ్మాయి చిన్న పల్ల, ఈ పిల్ల ఈ అమ్మాయితో పాటు నాకు ఇద్దరికి కూడా చక్కగా సెట్ అయిపోయింది.
మనకి బోత్ సైడ్స్ ఏంటంటే చిన్న జరీ బార్డర్స్, చక్కగా ఈ ఫ్లోరల్ బంచ్ వచ్చేసరికి మనకి ఇక్కడ వచ్చిందండి నీట్గా కరెక్ట్గా ఉంది.
అవును, అలా చక్కగా అట్లా వచ్చింది. మళ్ళీ పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
అవును
ఢాకా చందేరి క్లాత్ బాగుంటుంది, డైలీ యూజ్కి కూడా బాగుంటుంది.
అవును. దీంట్లో కలర్స్ ఇవి గ్రీన్, మెజంతా పింక్ అండ్ అలానే రాణి పింక్ కలర్.
రాణివి మొత్తం మూడు కలర్లు,
ఇది టూ థౌజండ్ సిక్స్ నైన్టీన్ అండి. మనకి ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత టూ థౌజండ్ నైంటీ సిక్స్ రూపీస్కి, రెండు వేల తొంభై ఆరు రూపాయలకి.
నైంటీ సిక్స్ రూపీస్. బాగుంది, చాలా బాగుంది. వీవింగ్ బోర్డర్ వస్తుందండి మీకు, నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అది వచ్చేసరికి డార్క్ కలర్స్ కదండి, ఇప్పుడు చూపించేది ప్యాస్టల్ కలర్స్.
ఓకే, అంత డార్క్ వద్దనుకుంటే ఇలా వెళ్ళొచ్చు.
ఇలా వెళ్ళచ్చు చాలా, కానీ చాలా క్లాస్ లుక్లో ఉంటున్నాయండి ఇవి.
క్లాస్ లుక్ అసలు వీవింగ్ కూడా ఎంత బాగుందో కదా, వీవింగ్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
అసలు జామ్దాని వీవింగ్ వీటి మీదే ఫస్ట్ వచ్చేది, తర్వాత మనకి ప్యూర్లోకి వచ్చాయి.
అవును,
కానీ ఈ హ్యాండ్లూమ్ శారీస్ మీదే వచ్చేవండి. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది అదే చూస్తున్నా. ఇది just sixteen hundred.
Sixteen hundred
నేను వేసుకుంది ఏంటంటే కొంచెం కాశ్మీరీ వర్క్ ఉంటుంది చూడండి, అలా అలా వీవింగ్ వచ్చింది, కొంచెం సింపుల్గా వచ్చింది.
ఆ వర్క్ వచ్చి. ఇది కొంచెం మనం మిడిల్ ఏజ్ వాళ్ళు తీసుకున్నా పిల్లలు ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా మీకు నచ్చినా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
సో కలర్స్ ప్రతి కలర్ కూడా చాలా సోబర్ లుక్లో ఉందండి.
ఢాకా చందేరి చక్క క్లాత్ కూడా చాలా బాగుందండి. హ్యాండ్లూమ్ శారీ.
అవును.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
నెక్స్ట్ నైంటీ నైన్ రూపీస్ శారీస్ చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయొద్దు.
నెక్స్ట్ శారీ అమ్మలో
నెక్స్ట్ వచ్చేసరికి ఇది వచ్చి మనకి మట్కా జార్జెట్ మేడం.
మట్కా జార్జెట్, ఓ వీవింగ్ తోటి బాగా వచ్చింది కదా, చాలా బాగా వచ్చింది.
చాలా అంటే చాలా బాగా వచ్చింది.
బాగుంది.
తీసుకోండి, నైంటీ నైన్ రూపీస్కి ఇచ్చేస్తాం.
అవునా, తొంభై తొమ్మిది ఇస్తే ఇచ్చేస్తావా?
ఇచ్చేస్తాను.
అంటే ఇంక అంత ముందు వెనక డబ్బులు ఏమి ఇవ్వక్కర్లేదా? నాకు అర్థమైపోయింది. ఒక చీర ఖరీదు పెట్టి కొనుక్కుని తొంభై తొమ్మిది రూపాయలు ఇస్తే ఇంకో చీర ఫ్రీ ఇస్తావు.
చీర ఫ్రీ ఇస్తాను, ఫ్రీ.
ఫ్రీ ఫ్రీ ఫ్రీ, తొంభై తొమ్మిది రూపాయలకే ఫ్రీ. కానీ ఒక చీర కొనాలి. మంచి అయినా మంచి ఆఫర్ కదమ్మా.
మంచి ఆఫర్ ఇది.
ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు.
నా అంటే ఈ శారీ మీకు తెలుసు, మన కస్టమర్స్ కూడా తెలుసు, five thousand six ninety nine తక్కువ ఉండదు.
అవును
కానీ ఇప్పుడు just ninety nine rupees pay చేస్తే సెకండ్ శారీ ఇచ్చేస్తున్నాం.
అంతే. ఆ లెక్కన మీకు చాలా తక్కువ ధరలో టూ ఫైవ్కి మనకు మంచిగా శారీ వచ్చేసినట్టు.
అవును, ఇది కొంచెం కలర్ మారింది.
బాగున్నాయండి ఈ చీరలు, చాలా బాగున్నాయి. ఇద్దరు అమ్మాయిలు ఉన్నా లేకపోతే కోడలు కూతురికి ఇవ్వాలనుకున్నా ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీగా తీసుకుని ఇద్దరిని పండక్కి కట్టుకోవచ్చు.
అవును,
రెడ్ సూపర్ కాదు.
ఇది అంటే మనకి మట్కా జార్జెట్ అని లెంగ్త్ ఎలా ఉంటుందని మీరు భయపడవలసిన అవసరం లేదండి. లెంగ్త్ బాగుంటుంది,
ఒకసారి ఐరన్ చేసేస్తే ఇవి చక్కగా పొడుగు వచ్చేస్తాయి.
పొడుగు వచ్చేస్తుంది. Colours madam.
Colours కూడా చాలా బాగున్నాయి.
నెక్స్ట్ వచ్చేసరికి విక్టోరియా సిల్క్.
ఇది కూడా బాగుంది.
ఇది కూడా నైంటీ నైన్ రూపీస్ పే చేస్తే సరిపోద్ది,
అంటే ఒక చీర ఖరీదు పెట్టి మీరు కొనుక్కొని రెండో చీర ఫ్రీ ఎలా ఇస్తారంటే కేవలం ninety nine rupees, only ninety nine మీరు ఇచ్చేస్తే సెకండ్ శారీ మీకు ఫ్రీగా వస్తుంది. ఇప్పుడు భాగ్యశ్రీ నేను కట్టుకోవాలి, ఒక చీర ఖరీదుకి ఇంకో చీర ఫ్రీ వస్తుంది.
ఫ్రీ వచ్చేస్తుంది.
అది
ఇది మామూలుగా ఫస్ట్ శారీ ప్రైస్ మనకి ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. మీ సెకండ్ శారీ తీసుకోవాలనుకుంటే జస్ట్ నైంటీ నైన్ రూపీస్.
అంతే, ఇంకో చీర ఫ్రీగా వస్తుంది. నువ్వు చెప్పినట్టు ఏంటంటే శుభకార్యాల వారికి బాగా ఉపయోగపడే ఆఫర్ ఇది.
బాగా ఉపయోగపడుతుంది. అవును
అంటే ఇప్పుడు మేము ఐదేసి వందల్లోనే చీర అనుకున్నాం అని అనుకున్నప్పుడు కొన్ని చీరలు మీకు చాలా బాగున్నాయి కదా, అలా వెళ్ళిపోవచ్చు. వెయ్యి రూపాయల్లోనే చీర అనుకున్నాం అంటే వెయ్యికి కొన్ని కొన్ని ఫ్రీ వచ్చేస్తుంది కాబట్టి మీకు బడ్జెట్ ఒకవేళ ఇరవై వేలు అందరు కొనాలి, ఓ ఇరవై చీరలు అనుకున్న వారికి ఇంచుమించుగా ఇంకొక ఇరవై చీరల ఫ్రీగా వస్తాయి.
అవును, దీంట్లో ఈ కలర్ బాగుంది, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వచ్చిందండి.
అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా క్లాత్ బాగుంది.
అవును, ఇది మనకి రెడ్ కలర్ ఉంది
ఇందులో colours red
and grape పైన.
బార్డర్లో మీకు చక్కగా సాటిన్ వచ్చి అంతా కూడా మీనాకారి వీవింగ్ వచ్చిందండి.
అది బాగుంది.
సో నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మైస్ ఇటుపక్క
నెక్స్ట్ సార్ మైసూర్ సిల్క్ కదా, కానీ బాగుంది.
సెమీ మైసూర్ సిల్క్. ఈ శారీస్ కూడా ఫుల్ అడుగుతున్నారు మేడం.
అయ్యో మా మౌని నువ్వు అడిగావు కదే, మీ అత్తగారికి దగ్గర తీసుకోమ్మా బాగుంది. నువ్వు సెమీ మైసూర్ సిల్క్ అడిగావు కదా, ఇది క్వాలిటీ చాలా బాగుంది. కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకో. ఎందుకంటే మా మేనగోళ్ళు అడిగింది, మళ్ళీ ఉత్తప్పుడు ఈ వీడియో అయిపోగానే అది మర్చిపోతాను, ఇందులో చెప్పేస్తే వాళ్ళకి గుర్తుంటుంది.
చాలా
బాగుంది. ఎంత పడుతుంది, మాకు ఎలా ఇస్తావు?
ఇది two thousand eight ninety nine rupees madam. దీని మీద ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తుంది.
ఇంకా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది.
అవును,
బాగుందండి శారీ.
క్లాత్ కూడా చాలా మనకి వన్ ట్వంటీ గ్రామ్స్ బరువు ఎలా ఉందో అంత బరువు ఉంది చక్కగా.
లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇది చూడండి.
ఇది కూడా చాలా సూపర్ అసలు.
ఇప్పుడు సరస్వతి అమ్మవారికి అందరూ ఇలా వైట్ శారీ కట్టించుకుంటారు కదా, కావాలనుకుంటే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. బాగుంది శారీ.
అది నేను అదే మా మేనగాళ్ళు చెప్తున్నా, నువ్వు ముందు అర్జెంటుగా చక్కగా నచ్చిన ఏమైనా ఉంటే వెంటనే తీసుకోమ్మా, బాగుంది.
ఆరెంజ్ కలర్ చాలా ట్రెండింగ్లో ఉంది. అసలు ఈ కలర్ కాంబినేషన్ అయితే భలే హైలైట్గా ఉంది.
అసలు క్లాత్ కూడా బాగుంది, మంచి క్వాలిటీ తెచ్చారు. అది నేను అనేది. ఇంతకుముందు నేను ఒక చోట ఒక డిజైనర్ స్టూడియోలో నేను ఈ చీరలు చూసానండి, నాలుగు వేలు పెట్టారు.
పర్పుల్కి ఎల్లో
అంటే షూటింగ్ కాదు, నేను వేరే చోటకి వెళ్ళాను పని ఉండి, అక్కడ ఫోర్ థౌజండ్ ఉంది.
సెమీ అండి, ఇది ప్యూర్ కాదు.
మరి ప్యూర్ వేరు కానీ ప్యూర్ లాగా ఉంది, కానీ చాలా బాగుంది. ఇది తీసుకుంటాను నేను, చాలా బాగుంది.
ఓకే
మీకు ఎవరు ముగ్గురు ఎవరైనా కలర్ కావాలంటే ఇస్తారు కదా మీరు,
ఇస్తాం.
జర్నీస్కి బాగుంటుంది. నెక్స్ట్
నెక్స్ట్ ఇది వచ్చేసరికి చినియా పట్టు మేడం. బెనారసీ బార్డర్స్ వచ్చి చాలా రిచ్ లుక్లో ఉంది.
సో ఇది కూడా బాగుంది, చినియా పట్టు, క్లాత్ కూడా బాగుంది, మంచి యాంటిక్ జరీతోటి వచ్చింది.
మిడిల్లో చూసారు మేడం, కొంచెం బిస్కెట్ షేడ్ అంటారు కదా.
బుటీ కదా, బుటీ బిస్కెట్ షేడును. ఇప్పుడు నేను బుటీ చూస్తున్నా, బుటీ చాలా బాగుంది.
అవును
మనకి ప్యూర్కి వస్తుంది కదా, టెన్ థౌజండ్లో బెనారసీ పట్టు అలా ఇచ్చాను.
అవును, బార్డర్స్ కూడా చాలా రిచ్గా వచ్చినాయండి.
బ్లౌజ్ ప్లెయిన్ అమ్మా, జకాడ్ బాగుంది.
ఆహా, బ్రొకేట్ వీవ్ చాలా రిచ్ లుక్లో వస్తుంది.
ఇది కూడా పండక్కి చాలా బాగుంటుంది,
ఇది వచ్చేసరికి మనకి three thousand four ninety nine thirty percent ఆఫర్లో వస్తుంది.
బాగా తక్కువ ధరలో వస్తుందండి.
గ్రీన్ కలర్ ఒకటి ఉంది, అలానే ఎల్లో,
అవును, కలర్స్ బాగున్నాయి. ఎన్ని కావాలన్నా దొరికితే మీకు వైజాగ్ నుంచి నెల్లూరు వరకు ఉన్న అన్ని బ్రాంచుల్లోని చీరలు షాపింగ్ చేసుకోవచ్చండి.
పీచ్, స్కై బ్లూ.
బడ్జెట్ రేంజ్లో అన్నీ కూడా ఒక మహా అయితే త్రీ, ఒక రెండు చీరలు ఫైవ్ దాటాయి తప్పితే ఫోర్ ఫైవ్, మిగిలినవన్నీ త్రీ థౌజండ్ బిలోనే.
మనకు ఇప్పుడు ఏంటంటే దసరా సందర్భంగా ఖమ్మంలో ఎగ్జిబిషన్ సేల్ అయిపోయింది. కరీంనగర్లో ఈరోజే ఉంది, ఇవాళ ఒక్కరోజే అంటే నిన్న ఈరోజు.
ఓ ఇవాళ ఒకరోజు
అలానే మనకి వరంగల్లో మంచిర్యాలలో కూడా నడుస్తుంది నడుస్తుంది మంచిర్యాలలో twenty six, twenty seven, twenty eight సూపర్ రెస్పాన్స్ ఉంది.
వరంగల్లో. ఓ ఎలా ఉంది రెస్పాన్స్? సో మంచి ఎగ్జిబిషన్స్లో కూడా శతమానం వారు చాలా మంచి శారీస్ తీసుకొస్తున్నారండి.
అసలు లాస్ట్ టైం వరంగల్లో పెట్టినప్పుడు ఇచ్చారు మేడం, ఎంత మంచి రెస్పాన్స్ అంటే. అందుకని September twenty five, twenty six, twenty seven వరంగల్లో పెట్టాం.
సో మీరు చక్కగా పండగ షాపింగ్ కూడా మీరు చేసుకోవచ్చు హాయిగా.
చేసుకోండి. ఇప్పుడు చూపించిన కలెక్షన్స్ అన్నీ కూడా మన ఎగ్జిబిషన్ సేల్స్లో అవైలబుల్గా ఉంటాయి.
సో మీరు ఎలా కావాలంటే అలా చక్కగా తొమ్మిది రూపాయలు తొంభై తొమ్మిది. నెక్స్ట్ త్రిబుల్ నైన్ మనం చూపించలేదు కదా, నెక్స్ట్ వీడియోలో ప్యూర్ శారీస్లో నేను అది కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే ట్వంటీ సెవెంత్ మార్నింగ్ టెన్ థర్టీకి గుంటూరులో శతమానం వారి కొత్త స్టోర్ గ్రాండ్గా లాంచ్ అవుతుందండి. నేను వస్తున్నా. మామూలుగా అయితే నాకు గుంటూరు అంటే చాలా ఇష్టం, కాకపోయినా శతమానం వారి అన్ని బ్రాంచులకి ఇంటి ఆడపిల్లలా పిలుస్తూనే ఉంటారండి. మొదటి అడుగు కూకట్పల్లి నుంచి మొదలైంది. ఒక్కటేదో నేను అమెరికా వెళ్తే చందానగర్ లేని తప్ప ఆల్మోస్ట్ అన్ని అన్ని ఓపెనింగ్లకి అంతే, అదొక్కటి మిస్ అయ్యాను.
కొత్త కొత్తపేట కూడా లేరు, మానసరోవర్
మానస సరోవర్ వెళ్ళాను, అదొక్కటే. కాకపోతే శతమానం వారిది ఏది నేను మిస్ కాను, నేను వస్తున్నాను. జ్యోతి గారు మీరు కూడా రండి సరదాగా మనం, స్వప్న సారీ స్వప్న గారు మీరు కూడా రండి, అలాగే మనం సరదా కబుర్లు చెప్పుకుంటూ మంచి రీల్ చేసుకుందాం. మీరు సరదాగా చీరలు కూడా చూసుకోవచ్చు. అలాగే మన ఆదిలక్ష్మి గారు ఒక ఆవిడ నేనంటే చాలా ఇష్టం, మీరు కూడా రండి మేడం. అలా చాలామంది ఉన్నారు, రండి ఒక రీల్ చేసుకుందాం సరదాగా. ఈ దేవత ఈ దేవత తొమ్మిది రూపాయలకి చీరెత్తుందంట, కొనుక్కుందాం రండి. నిజంగానండి మీ అందరి ఆశీస్సులు శతమానం వారి పైన ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా మిమ్మల్ని కోరుతున్నాను. ఇక శతమానం సిల్క్స్ వారి కొత్త బ్రాంచ్ కూడా మీ అందరి ఆదరణతోటి ముందుకు దూసుకెళ్తూ ఇటువైపు ఇంకా తెలంగాణలో కూడా అన్ని ప్రాంతాలలో మీరు కూడా లాంచ్ చేయాలని కోరుకుంటున్నాను.
Thank you so much madam.
అది
మీ ప్రేమ, మీ సబ్స్క్రైబర్స్ అభిమానం ఉన్న రోజులు ఇలా బ్రాంచెస్ ఓపెన్ చేసుకుంటూనే వెళ్తాం
చాలు. అది శుభకార్యం అంటే శతమానం గుర్తుకొస్తుందండి నిజంగా కూడా. అలాగే పాజిటివ్ వైబ్స్ తోటి అలాగే ఇస్తారు స్వతహాగా వీవర్స్, అలాగే హోల్సేల్ వాళ్ళు. అందుకోసం ఏంటంటే అందరికంటే కూడా బెస్ట్ ప్రైస్కి బెస్ట్వి ఇస్తూ ఉంటారు. చక్కగా మీరు ఈ అవకాశాలన్నీ ఉపయోగించుకోండి. ఇటువంటి ఉన్నప్పుడల్లా కూడా మనకు ఒక మంచి వీడియో వాళ్ళు ఇస్తూ ఉంటారు. వీడియోస్ ద్వారా నేను మీకు అందిస్తూ ఉంటాను. మైసూర్ సిల్క్ మర్చిపోకేం రాగానే చెప్పు, <laughs> చాలామంది వెయిటింగ్లో ఉన్నారు కదా ఇంకా ఇప్పటికీ కూడా.
తప్పకుండా. అమ్మాయి అసలు ఎంతమంది కాల్ చేస్తున్నారు స్టిల్. అవును.
Thank you అండి, thank you so much.